ఏం ప- సినిమా ఎన్ని గంటలకి?
అవునా? నా నాలుగు గంటలకనా?
ఉమ్, ఉమ్,
ఫో ఫోర్ ఓ క్లాక్నా?
ఉమ్. ఏం జైలు జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేం లేనా, మామూలుగా వచ్చినాడన్నా.
దానా
నానా
ఫోర్ ఓ క్లాక్ సినిమాల్లో.
నా మన ఇదేనా, త్రివేణినా?
ఉమ్, సరే నేను వస్తున్నా.
సరేనా, ఉంటానా.
సీట్లు పెట్టిస్తావు లేదప్పా?
నాన్న ఏనా నువ్వు అట్లా అంటావునా?
ఉమ్, ఉమ్,
నువ్వు నువ్వేం అట్లా అంటావు?
ఓ ప- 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 పదహైదు సీట్లు పెట్టించు.
నా అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవేనన్నా?
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని
పదహారు అంటే పదహారు పెట్టిచ్చేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
నువ్వు వస్తావా?
కదా పర్లేదు. సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నావు కదా ఫ్యాన్స్లో.
ఆ, మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ని మా- ఇబ్బంది పెడితే, అట్లా లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేనా? నేనా ముందు నుంచి ఫ్యాన్స్.
కూలీ కూలీకి పోండి.
పోతాం దానినా.
ఉమ్. ఆ సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్.
వాడు పార్టీ పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్తో కలిసి రావాలి కదా.
అదే ముందు నుంచి రాడు కదా వాడు.
అప్పయ్యా, ఆ సినిమా కాలుస్తాము,
నేనా? నా
నువ్వు వేపించుకో.
నా మనమే నేను ముందు నుంచి అభిమానం.
వేపించుకో వేపించుకో నువ్వు వేపించుకో.
నా
కాల్చి పడడానికి పోతే అడుగు.
మనమేంది నా వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
ఉహుం, నువ్వు ఎట్లా వేపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తాం కానా?
ఆ రీలు రాదు. మొ- ఎట్లా వేపిస్తావుపా?
మనమేముంది, మనం కూడా సినిమా చూసాలన్నా.
లేదు అసలు రాదు చూడు సినిమా రీలు.
నేనా?
ఏం రాదు.
నా
చూడు, నువ్వు చూడు కావాలంటే.
నా వచ్చినారనా?
కా- ఓ- వచ్చాను లేదు కాదు కానీ రీలు అనేది ఎట్లా వేపిస్తారు దాంతో?
నేనా? మనమేంది నా వాళ్ళ సినిమా.
ఆ, ఎట్లా వేపిస్తారు అంట. ఉహుం.
మనం ఏముంది, మనం ఉన్న సినిమా చూసా.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా వేపిస్తారు అంట.
నా నా నువ్వేనా? నువ్వు నా కాదు, నా నిన్ను అడుక్కొని మేము ఏం చేస్తామన్నా?
ఆహా, ఎట్లా వేపిస్తారు నా పర్మిషన్ లేకుండా? వానితో డాన్స్ చేస్తారా మీరు? సినిమా చూడండి చూద్దాం.
నా ఏనా నువ్వేనా?
ఆ, సమస్య లేదు. సినిమా రానిగా రానిను, పిక్చర్ కానీ రాదు.
గంటే కదా టైము అంట. రా రాదనా ఎట్లొస్తుంది?
ఎందుకన్నా మన సినిమా
రాదు. ఆడిందనుకో మధ్యలో మ- మధ్యలో ఉమ్, కాలుస్తారు.
నా ఎందుకులే నాకు.
వాంది ఎట్లా ఇప్పిస్తారు ఈ టైంలో అంట జూనియర్ కాంది.
నా.
సార్ గురించి చిన్నబాబు గురించి మాట్లాడతాడు నిన్న.
నిన్న మాట్లాడినాడా నా?
మాట్లాడు కదా వాడు, అయిపోయింది.
నా.
నాకు తెలియకుండా ఎట్లా డ్యాన్స్ లేపిస్తారప్ప మీరు?
నా నా ఎన్ని చేపిస్తాం నా, నీకు తెల్లనా?
ద- దనా సరే ఆడించుకోండి చూద్దాం.